హాయ్ అండి, అస్సలాము అలైకుం. ఇవాళ మనం దొండకాయ ఫ్రై చేస్తానండి. ఇదిగో దొండకాయలు చిన్న ముక్కలు కోసాను, దొండకాయలు కోసాను. దీనికి కావాల్సిన పదార్థాలు చూపెడతాను చూడండి. దొండకాయ ముక్కలు కోసాను, ఇంకో శనగపప్పు, కొద్ది మినపప్పు, కొద్ది నువ్వులు, ధనియాలు, ఇంకో ఏడు శనగగుళ్ళు, జీలకర్ర, దొండకాయలు, కరివేపాకు, తర్వాత ఉప్పు, ఆయిల్, కారం తర్వాత చూపెడతాను. ఇప్పుడు ఇందులో ముందుగా శనగపప్పు వేసుకుందామండి. 2 స్పూన్లు, 2 స్పూన్లు అంటే కొన్ని ఇన్ని ఇవి ఇలాగే. అలాగే ఒక స్పూను మినపప్పు, ఇది కూడా వేపుకుందాం. ఇలాగా మాడకుండా వేపుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాలు, అలాగే కొంచెం ఒక అర స్పూను జీలకర్ర, ఇది కూడా ఇవన్నీ ఇలా కలిపేసుకోవాలి. ఇలాగా వేగేటప్పుడు మంచి సువాసన వస్తాయండి ధనియాలు, ఈ పప్పులు ఇవన్నీ. ఇప్పుడు వేగే కదండి, ఇగో లాస్ట్నే పెద్ద స్పూన్ తోటి స్పూను లాస్ట్నే వేసుకోవాలి, మాడిపోతాయి. ఇగో నువ్వులు ఇవి కూడా ఇలాగే వేసుకోవాలా. ఇగో చుట్టపెట్ట మందని చూడండి, సౌండ్ వస్తుందా మీకు? ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా ఇవి చూడండి, ఇందులో వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం, చాలా కొంచెం అంతే. పల్లీలు వేయడం మిస్ అయిపోయిందండి, ఆయిల్ వేయడం, పల్లీలు వేయడం. ఇది కొంచెం స్పూన్ ఆయిల్ వేసి ఇంకా పల్లీలు కూడా ఇలాగ వేపుకోవాలి. ఆయిల్ వేయడం అంటే కెమెరా కొంచెం షార్ట్ అయిపోయింది, మీకు కనిపించలేదు పల్లీలు వేయడం కూడా. ఓకేనా? ఇదిగో ఆయిల్ వేసాను, పల్లీలు వేసాను అందులో. ఇప్పుడు ఈ పల్లీలన్నీ తీసుకున్నాం అండి ఇందులోకి, మాడిపోకుండాను సిమ్లో పెట్టి వేపాల. ఇప్పుడు ఇందులో ఇదిగో చూడండి, ఈ కరివేపాకు వేసుకున్నాం. ఇప్పుడు కరివేపాకు కూడా తీసేస్తున్నాను. కరివేపాకు కూడా తీసుకోవడం మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం అందులో. అదిగో చూసారా, కోసి పెట్టుకున్నాం కదండి దొండకాయ ముక్కలు. ఈ దొండకాయ ముక్కలు ఇందులో వేసుకున్నాం. సన్నంగా పొడగ్గా కోసుకోవాలి.
ఇవన్నీ ఇలాగ వేపుకోవడం. ఇప్పుడు ఈ వేపు పెట్టాం కదండి, పక్కన పెట్టాం కదా, ఇవి మిక్స్ చేసుకొని తెచ్చుకుందాం. ఇంట్లో కొద్దిగా కారం వేసుకుందామండి మిక్సీ పెట్టుకోవడానికి. దొండకాయ ముక్కలకు సరిపడగా వేసుకోవాలి. మీ ఇష్టం, కారం వేస్తే కారం వేయండి, లేదంటే ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎలా వేసుకున్నా మీ ఇష్టం. ఇందులో రెండు ఈ వెల్లుల్లిపాయలు రెబ్బలు వేసుకున్నాం. ఇవి మిక్స్ చేసుకొని వచ్చేద్దామండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కొంచెం ముక్క వేగింది కదండి, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ముందు ఉప్పు వేసామనుకో ముక్కలు ఏలబడిపోయినట్టు అయిపోతాయండి, యాగో. అందుకని నేను లాస్ట్నే వేసాను. ఇప్పుడు వేసుకుందాం సాల్ట్. సాల్ట్ ఇప్పుడు వేస్తున్నాను. దీన్ని సరిపడగా వేసుకోండి సాల్ట్, చాలపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇలాగా ముక్కలు ఆగడం పడుతుందండి, ఒక పావు గంట అన్న పడుతుంది. బాగా ఇలాగ వేపుకుంటేనే చాలా బాగుంటుంది. ఫ్రై కదండి, ఎక్కువ ఆయిల్ వేసుకొని వేపి మనకు బాగోవు అవి. కొంచెం ఎక్కువ ఏపుళ్ళకి ఇష్టం పడరండి ఏపులు లేపినవి. ఇది నూనెలో అలాగ మగ్గనిస్తే ఇలా ఉడుకుతుంది ముక్క, చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ కూడా పేర్చు. మనం కూర వండుకంటే కొంచెం వేసుకోవాలి. ఒక స్పూన్ వేసి కూడా 2 స్పూన్లు ఇలాగే వేపుకుంటే చక్కగా పప్పుచారు చేసుకున్నా ఉప్పుచారు చేసుకున్నా చాలా బాగుంటుందండి. మీకు ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను. చూసిన వాళ్ళు మరి లైకులు ఇచ్చేసి వెళ్ళండి, చూసేసి పూర్తిగాను, ఓకేనా? చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మరి నాకు తెలిసినట్టు చేస్తున్నాను, నేను ఎలా చేసుకుంటాను అలాగే మీకు చేసి చూపెడుతున్నాను, ఓకేనా? ఒక మొక్కలు చూడండి ఇది ఎలా ఏగాయి. మొక్కలు అలాగే ఏగనాక ఒక పావు గంట పట్టిందండి. ఇంచుమించు 30 నిమిషాలు పడుతుంది మన ప్లేట్లోకి దొండకాయ ఫ్రై ఉండాలంటే. కొంచెం ఓపికగా నిదానంగా వేపుకోవాలి, ఓకేనా? ఇంకొక 5 నిమిషాలు అంటే అయిపోద్ది. ఇది 70% అయితే ఫ్రై అయిపోయిందండి. అవునండి, పొడి చేద్దాం. ఇదిగో పొడి కొట్టాం కదా, పొడి వేసుకుందాం అందులో. ఇది చూడండి, మిక్స్ చేసుకొని వచ్చాను. ఇదిగో ముక్కలు వేగిన తర్వాత అప్పుడు అందులో వేసుకుందాం. అయిపోయిందండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏపిన పొలుకులు ఉన్నాయి కదా, ఏపిన పొలుకులు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. ఒకసారి అంతా ఇలా కలిపేసుకుందాం. ఇది అయిపోయిందండి. ఇది ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నానా. మీకు దొండకాయ ఫ్రై నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోకండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీకు ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే చాలా సూపర్గా ఉంటుందండి. నేను చాలా సార్లు అయిపోయాను, అందుకే మీకు ఈడే పెట్టాను. ఇది పప్పుచారు చేసుకున్నా, ఉత్తిచారు చేసుకున్నా, అలా పెరుగుతో నంచుకున్నా, దేనితో నంచుకున్నా చాలా బాగుంటుందండి. మీరు ఇలాగ ఒకసారి వేపుకొని మీ ఆయన లంచ్ బాక్స్లో కానీ, మీ పిల్లల లంచ్ బాక్స్లో కానీ దేంట్లో పెట్టుకున్నా సూపర్గా ఉంటుంది. ఓకేనా? మళ్ళీ మంచి రెసిపీతో కలుసుకుంటాను. అంతవరకే బాయ్ అండి.